విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ ని సంప్రదించండి.
శర్మ గారు, మరొక పాయింట్ వారాహి మాతకి సంబంధించి మీరు ఉపాసకులు, ఎన్నో ఎన్నో నాకు తెలిసి యాగాలు, హోమాలు, పూజలు, పునస్కారాలు, ఎప్పుడు వారాహి నిత్య ధ్యానంలో ఉండిపోతారు కదా మీరు.
అవునమ్మా.
ఎందుకు అంతలాగా మీరు దాంట్లోనే లీనమైపోయారు?
అంటే అమ్మవారు ఉపాసకునండి.
ఏంటి స్పెషాలిటీ?
నాకు కొన్ని విషయాలలో అమ్మవారు చాలా చూపించారు. అంటే వారాహి అంటే వారాహి అమ్మవారు ఎవరంటే లలిత అమ్మవారు ఉంటారు కదమ్మా. లలిత అమ్మవారికి సైన్య అధ్యక్షురాలు. అంటే ఆవిడ కాపాడుతూ ఉంటుంది ఈవిడ. ఆవిడని కాపాడిన ఆవిడ మనల్ని కాపాడదా? అంటే ఆవిడ హోమాలు కానీ పూజలు కానీ నేను ఎప్పుడు కూడా నిత్యం కూడా ఏంటంటే అమావాస్య కానీ పౌర్ణమి కానీ రేపు మంగళవారం రేపు కూడా నేను పూజ చేపిస్తున్నాను. ఎక్కడి నుంచి వేరే ఊరు నుంచి వస్తున్నారు. అంటే నిత్యం కూడా మీకు కూడా తెలుసు కదండి,
అవును,
మీ వరంగల్లో జరిగిన విషయం మన ఇద్దరం అక్కడే కలుసుకున్నాం కదా.
అవునవును.
అంటే నిన్న జూలైలో అమ్మవారి హోమాలు నిర్వర్తించానండి. అంటే నైన్ డేస్ అమ్మవారి నవరాత్రుల్లో వచ్చిన వాళ్ళు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చెప్పారండి. అంటే అది నాది కాదు, అమ్మవారిని వాళ్ళు పూర్తిగా నమ్మారు.
ఓకే.
అమ్మవారు చూపించింది వాళ్ళకు. అంటే ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, ఒక ఇల్లు అమ్ముడు పోవాలన్నా, ఒక ప్లాట్ అమ్ముడు పోవాలన్నా, కోర్టు సమస్యల నుంచి బయటపడాలన్నా, మరి నాకు ఈ విధంగా నాకు అప్పులైన పంతులు గారు అసలు నేను బయటికి వస్తానా అంటే సూసైడ్ దాకా వెళ్ళిన వాళ్ళు కూడా అమ్మవారు ఏదో ఒక రిజల్ట్ చూపిస్తారు మీకు హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇది ఒక్కరు కాదు, నేను మీకు తెలుసు కదా, చాలా మందికి నేను అమ్మవారి హోమాలు చేపించాను, వాళ్ళ పేరు మీద పూజలు. అంటే కొంతమంది విదేశాల్లో ఉంటారు, అక్కడ ఇల్లు కొనుక్కొని అక్కడ అమ్ముడు అమ్ముడు పోక వాళ్ళ పేరు మీద నేను నిత్యం చేపిస్తూనే ఉంటాను. లైవ్లో నేను వాట్సాప్ కాల్స్ ఇట్లా ఉంటాయి కదా, లైవ్లో వాళ్ళు పూజ చేసుకుంటారు, నేను హోమం చేపిస్తుంటే అక్కడ ఉండి కూడా వాళ్ళు పూజ చేసుకుంటూ ఉంటారు. అట్లా ఉన్న వాళ్ళు కూడా చాలా విధాలలో అమ్మవారు చాలా విధాలు చాలా మందిని కాపాడింది. చాలా పవర్ఫుల్ అమ్మవారు, నేను ఇంతవరకు చూడలేదు కూడా. అంటే ఈ అమ్మవారి టెంపుల్ మెయిన్గా కాశీలో ఉంటుంది. ఇప్పుడు చిన్న చిన్న గుళ్ళు అక్కడక్కడ ఏర్పడుతున్నాయి. ఒకటమ్మ, మీరు ఎక్కడున్నా కూడా అమ్మవారి నామం తలుచుకున్నా చాలు, మన దగ్గరికి రా రావాల్సిన వాళ్ళు ఇలాంటి ఇలాంటి కఠిన సమస్య ఉన్నా కూడా మేము బయటపడాలి అని అనుకుంటే మాత్రం వారాహి అమ్మవారి పూజ మీరు పూజలో కూర్చుంటే
యాక్చువల్గా రెండు తెలుగు రాష్ట్రాలకి పవన్ కళ్యాణ్ చాతుర్మాస దీక్ష అప్పుడే గుర్తొస్తుంది.
అవును
ఎందుకంటే చాలా సడన్ గా ఆయన ఎప్పుడు ఆంజనేయ స్వామి భక్తులు. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు కొండగట్టుకు వెళ్తూ ఉంటారు, ఆ బట్టలు కూడా అలాంటివి ఆరెంజ్ చేసి మనం క్లాత్స్ చూస్తూ ఉంటాం. వారాహికి సంబంధించి మొన్న పొలిటికల్ కెరియర్ ఆయన చూసుకుని ప్రతి సందర్భంలో దీక్ష తీసుకున్నారు ఆయన. ఎందుకు ఇంత స్పెషల్ గా తను చూసారు అనేది క్వశ్చన్ మార్క్ యాక్చువల్లీ బయట ఉన్న వాళ్ళకి.
అంత ముందు నుంచే చేపిస్తున్నామండి మేము. ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత చాలా పాపులర్ అయింది అమ్మవారు. కానీ అంత ముందు నుంచే మనం వారాహి పూజలు చేపిస్తున్నాము. అంటే ప్రత్యేక ప్రాచుర్యం కదా, ఇది ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి చేపిస్తున్నానమ్మా.
ఓకే.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారు one one two years back నుంచి ఎక్కువగా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు అమ్మవారిని.
అవును. అవునవును. హ్మ్.
అంటే కఠినమైన పనిది కాదు అని అనుకున్నది కూడా చేసే అమ్మవారే. నేను లైవ్లో చూసింది వారాహి అమ్మవారు. ఎందుకంటే మన ఫస్ట్ పుట్టింది ఏం చెప్తాం, భూమి అని చెప్తాం.
హ్మ్.
అంటే ఇప్పుడు మనము వెంకటేశ్వర స్వామి ఉన్నారు తిరుపతిలో, పక్కనే వారాహి టెంపుల్ ఉంది, వరాహమూర్తి టెంపుల్ ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
అంటే ఆ భూమి వెంకటేశ్వర స్వామికి ఇచ్చింది కూడా వరాహమూర్తి.
హ్మ్.
అంటే అసలు మీరు మీకు తెలియంది ఏంటంటే తిరుపతిలో ఫస్ట్ వరాహమూర్తికి నైవేద్యం పెట్టిన తర్వాతనే స్వామివారి దగ్గర తీసుకెళ్తారు.
అవును. అవును.
అది మీకు తెలుసమ్మా?
తెలుసు.
అంటే ముందుగా మనకి ఏ పనైనా కూడా అతి కఠినంగా చేసే భూమి కావాలన్నా ఇప్పుడు కొంతమంది
హ్మ్. అందుకే భక్తులు కూడా తెలిసిన వాళ్ళే వెళ్తారు. తెలియని వాళ్ళు డైరెక్ట్ గర్భగుడికి వెళ్ళిపోతుంది. అంటే మేము లోపలికి తిరుమల ద- వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తారు. బట్ చాలా మంది పక్కన కూడా దర్శించుకొని వెళ్ళాలని సెంటిమెంట్ గా పెట్టుకొని వెళ్తూ ఉన్న వాళ్ళు ఉన్నారు అక్కడ.
ఉన్నారు. అవును, పాతకాలం వాళ్ళు వెళ్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇలా భూమి గొడవలు ఉన్నా కూడా ఇలాంటి ఇట్లా వివాదాలు, అంటే ఈ వివాదాల నుంచి బయటపడాలి అనుకున్న వాళ్ళకు కూడా ఆ స్వామివారిని దర్శించుకుంటే కూడా ఆ నామాన్ని తలుచుకున్నా కూడా మీరు కొన్ని రోజులు అట్లా అనుకోండి చాలు.
హ్మ్.
మీరు అంటే నాకు ఈ పని అవుతే నేను ఇక్కడికి వస్తానమ్మా, మీకు ఈ ఓం అని చెప్పిస్తాను అట్లా అనుకున్నా చాలు.
హ్మ్.
కొన్ని రోజులు అంటే వారాహి కవచం ఉంటుంది, ఇప్పుడు అన్నీ నెట్లో దొరుకుతున్నాయి ప్రతిదీ కూడా.
హ్మ్.
అట్లా అనుకొని అమ్మవారికి సాయంత్రం పూట పాకం నైవేద్యంగా పెట్టి వారాహి కవచం చదువుకున్నా కూడా అమ్మవారు ఈ కొన్ని రోజుల్లో మీకు పూర్తిగా చూపిస్తారు.
ఓకే. ఓకే.
ఎలాంటి సమస్య అయినా కూడా ఫస్ట్ మీరు అనుకోండి అంతే.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఫస్ట్ వచ్చి మీరు పూజలో కూర్చోండి అని నేను చెప్పట్లేదు.
హుహు. హ్మ్.
ఈ పని
ఏవైనా మిరాకిల్స్ ఉన్నాయా మాతో షేర్ చేసుకునే? అంటే మీరు పూజలు చేసి చాలా మంది మీతో షేర్ చేశారన్నారు కదా, ఒక వన్ ఎగ్జాంపుల్ ఏమైనా చెప్పగలుగుతారా?
హన్ హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో టీడీపీ లీడరు గ్రీష్మ గారని ఉన్నారు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి అని.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళ అమ్మగారు వచ్చేసి ప్రతిభ గారు అమ్మగారు, ఆవిడ ఇంతకుముందు స్పీకర్గా పనిచేశారు.
హ్మ్. హుహుహు.
అయితే ఆవిడ కాల్ చేసింది నాకు తెలియదు, నాకు నెట్లో చూసి సడన్గా వచ్చారు. ఇట్లా కాల్ చేసి మాకు ఇట్లా హోమం కావాలండి అని చెప్పాము. రాజశ్యామల వారాహి రెండు చేపించాను.
ఓకే.
చేపించిన తర్వాత ఆడ అయిపోయిన ఫోర్ డేస్ ఫైవ్ డేస్తో కాల్ వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి.
హ్మ్.
అమ్మ ఏంటమ్మా అంటే, పంతులు గారు నేను కన్సీవ్ అయ్యాను నాకు అని మళ్ళీ చెప్పారు.
హ్మ్.
ఈ మధ్య కాలంలో లేటెస్ట్గా ఒక వన్ వీక్ టెన్ డేస్ కార్తీక మాసంలోనే స్టార్టింగ్లో అనుకుంటా కాల్ చేసి, అమ్మ నమస్తే అమ్మ బాగున్నారు అమ్మ అని వాళ్ళే కాల్ చేశారు అన్నట్టు. చేస్తేను అమ్మ చెప్పండి అమ్మ అంటే, పంతులు గారు మీరు అనుకున్న మీరు అన్న విధంగా నాకు మంచిగా పదవి ఇచ్చారు, ఏదో చెప్పారు ఆ పదవిని.
హుహుహు.
ఆ పదవి ఇచ్చారండి, మళ్ళీ నాకు మళ్ళీ పూజ చేయాలి టీడీపీలో గవర్నమెంట్లో ఏదో మంచి పదవి ఏదో అధికార ఏదో చెప్పారండి అందులోనే.
T D P government. Okay. హ్మ్. ఓకే. ఓకే. ఫైనాన్స్ కార్పొరేషన్ అనుకుంటా. యాహ్!
ఎస్ ఇచ్చారని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇదొకటి చూశారు.
అంటే ఎస్పెషల్లీ ఇవన్నీ కూడా హౌసెస్‌కి సంబంధించా? లేదంటే ఏ పనైనా సరే?
ఎక్కువ ల్యాండ్ గురించి అండి, ఇల్లు కొనుక్కోవాలి, ల్యాండ్ కావాలి, ఈ ల్యాండ్ అమ్ములు పోవాలి, ఈ లిటిగేషన్స్ భూమ్స్ అన్నీ ఉన్నాయి.
ఓకే. హుహుహు.
కొంతమంది ఏం చేస్తారంటే రియల్ ఎస్టేట్ చేస్తూ ఉంటారు. రియల్ ఎస్టేట్లో లక్షల్లో పెట్టి మోసపోయి, కోట్లలో పెట్టి మోసపోయి ఏం చేస్తారంటే అది అమ్ముడు పోక అప్పులు ఎక్కువై అట్లా చిక అట్లా అవుతుంటారు కదా.
హ్మ్.
అది నిజంగా మీరు నీతిగా న్యాయబద్ధంగా మీరు పెట్టిన డబ్బు మీకు రావాలి, ఇది నిజంగా అమ్ముడు పోవాలంటే అమ్మవారిని ధ్యానం చేసుకోండి, అమ్మవారి పూజ చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ అమ్ముడు పోతాయి.
హుహుహుహు.
ఇంకొకటి అమ్మ, బాగా కోర్టు సమస్యల్లో ఉన్న వాళ్ళు అంటే ఒకటమ్మ, మనం ఏ పని చేసినా కూడా అది నీతిగా న్యాయబద్ధమైంది ఉండాలి.
హ్మ్.
అది నాది, నాది నాకు కావాలి, నేను కష్టపడుతున్నాను ఇల్లు కోసం, నాకు ఇంకా ఇల్లు దొరకట్లేదు, నాకు అనుగుణమైన ఇల్లు దొరకాలి అట్లా అనుకున్న వాళ్ళకి మాత్రం అదే అలాంటి పనులు అమ్మవారు హండ్రెడ్ పర్సెంట్ చేసి పెడతారు.
హుహుహు.
ఇప్పటికిప్పుడు కోటేశ్వరులు కావాలి, నేను అప్పు చేస్తా, అవన్నీ వద్దు, అదంతా చెత్త.
హ్మ్.
న్యాయబద్ధమైంది, నీతిబద్ధమైంది, మనం కష్టపడింది అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అమ్మవారు చూపిస్తారు.
ఓకే. ఓకే.
కోర్టు సమస్యలు ఉంటాయి, ఇట్లా లిటిగేషన్స్, ఇట్లా భూములు, ఇట్లా డబ్బులు ఇచ్చిన వాళ్ళు తిరిగి ఇవ్వకపోవటం, అమ్మ నా నీళ్ళ నుంచి బయటపడు.
హుహు. హ్మ్.
ఒక ఆవిడకైతే టెన్ డేసే పాపం, నాకు అది అంత మంచిగా అనిపించింది పంతులు గారు మీరు అనుకున్న విధంగా నాకు అయిపోయింది, టెన్ డేస్లో నా డబ్బులు నాకు వచ్చాయి.
హ్మ్.
ఒక దగ్గర అయితే ఆ ఇంగ్లాండ్లో ఉంటారు ఒక ఆవిడ, అదే యూకేలో ఉంటారు.
హ్మ్. హ్మ్.
యూకేలో ఉన్న వాళ్ళు ఆ తమ్మునికి డివర్స్ కోసం వాళ్ళు ఎంత కష్టపడ్డా రావట్లేదు.
హ్మ్.
లేటెస్ట్గా కాల్ చేశారు, అంటే మనం ఎంత జూలైలో చేయించాము, ఫోర్ మంత్స్ అవుతుంది అంతే.
హుహు. ఓకే. ఓకే. హ్మ్.
ఆవిడ మా పంతులు గారు మీరు అన్న విధంగా మీరు రాసు రాయించుకున్న వాళ్ళు తగ్గారు, డబ్బులు డిమాండ్ కూడా తగ్గిపోయింది. ఇప్పుడు మా మా బాబు కూడా జాబ్ వచ్చింది మా తమ్మునికి, సో మంచిగా ఉన్నాం.
హ్మ్.
ఇట్లాంటి ఎన్నో మిరాకిల్స్.
ఓకే. ఓకే.
అది నేను కాదమ్మా, నీకు అమ్మవారికి వారధి లాంటి వాడిని.
<giggles> రైట్. సో, varahi ఉపాసకులుగా కొనసాగుతున్నాయి. రాజశ్యామల ఎందుకు? అంటే రాజశ్యామల నాకు తెలిసి బాగా అధికారం కోసం చేస్తారనే విన్నాను.
అవును
ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు చాలా సార్లు చేసినట్టు నాకు తెలుసు కాబట్టి.
అవును. అంటే ఇప్పుడు మీకు తెలిసిందే అధికారం గురించమే, పెద్దవాళ్ళే చేయాలని అట్లా రూల్ ఏం లేదమ్మా.
హ్మ్.
అంటే ఉద్యోగం కావాలి, అది అధికారం కదా.
అవును.
అంటే నిన్ను ఇప్పుడు నువ్వు నువ్వు ఉద్యోగం చేస్తే నీకు కడుపు నిండుతుంది, అదొకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బిజినెస్ బాగా నడవాలి, అంటే నేను షాప్ పెట్టాను, నలుగురిలో పేరు ఉండాలి, అంటే పేరు ఉంటేనే కదా షాప్కి వచ్చేది, బాగా ఇస్తారు, బాగా అల్ల పోయిన అందులో అన్నీ దొరుకుతాయి.
హ్మ్. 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 హ్మ్.
ఏదైనా కూడా ఎనీ బిజినెస్ చేయాలన్నా కూడా రాజ్యాధికారం ఉండాలి.
హ్మ్.
రాజ్యాధికారం ఉండాలంటే రాజశ్యామల అమ్మవారిని మనం మొక్కుకోవాలి, ఆవిడ ఆవిడ హోమం చేసుకోవాలి.
ఓకే.
చిన్న సర్పంచ్ కాంచండి, రేపు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి, సో నేను ఆ సర్పంచ్ ఎలక్షన్స్ గెలవాలి కాబట్టి ఈ అమ్మవారి అంటే మీరు మంచి పనులు చేస్తూ మీరు న్యాయబద్ధంగా నీతిగా, అంటే మనం చేసే పనులు ఏదైనా కూడా నీతిగా న్యాయబద్ధంగా ఉన్నదైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రాజశ్యామల అమ్మవారు నీకు మంచి పేరును ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు పదవుల్లో కానీ, ఇప్పుడు మీరు ఇది వ్యాపారంలో కానీ, ఇంకోటి గవర్నమెంట్ ఉద్యోగం రావాలన్నా, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలన్నా, కొత్త ఉద్యోగం దొరకాలన్నా కూడా రాజశ్యామల అమ్మవారిని మీరు.
హుహుహుహు. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.